హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ గొర్రెల మేకల మార్కెట్. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో మేకపోతులండి. మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. చాలా మందంగా ఉంది మార్కెట్ వచ్చేసి. ఇంకెన్ని వారాలు మందంగా ఉంటది? ఎప్పుడు మందం మందం అంటున్నారు. ఈ నెల పోవాలా? శ్రావణ మాసం రావాలంటారా? మార్కెట్ చాలా మందంగా ఉందంటండి. ఇక్కడ ఒక కట్ట మేకపోతులు ఉన్నాయి, చూద్దాం ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది. ఎన్ని ఉన్నాయి ఇవి? అవి ఇవి కలిపేనా?
మొత్తం కలిపి
11 మేకపోతులు ఉన్నాయి మొత్తం కూడా. రేట్ ఎంత చెప్పారు? 24,000. కాస్ట్ వచ్చేసి 24,000 చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. కొంచెం రేట్ ఎక్కువే చెప్పారు, కాకపోతే మార్జిన్ ఉంది కాబట్టి చూసి తీసుకోవడమే. ఓకే, ఇంకా వచ్చేసి ఇవి ఎవరివి? 15 ఉన్నాయా? ఎంత చెప్పారు ఇవి? జత 25,000. ఇవి వచ్చేసి జత 25,000గా చెప్పారు. పెద్ద సైజులు. వాటి మీద అవి 24, ఇవి 25. కొంచెం మొత్తం కూడా తెలుపులు. మార్జిన్ ఉంటదండి, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. 24, 25 ఇవే రేటు. ఇక్కడ ఒక బేరం వచ్చింది, చూడాలి.
డబ్బులు ఎక్కువ.
ఎన్ని ఉన్నాయి? 8. ఎంత చెప్పినావు నువ్వు?
జత 8 మీద
జత చెప్పు.
జత 22,000 చెప్పా, 11,000 చెప్పా ఒక్కొక్క పోతు. మొత్తం కట్ట కట్ట కాకుండా రెండు కట్ట కట్ట మీద అయితే 20,000 చెప్పా.
11,000. కట్ట కట్ట రెండు కట్ట 8 పోతులు తీసుకునేటట్టు అయితేనేమో 20,000 చెప్పారంటండి. లేదు 2 అయితే 22,000, 22,000 చెప్పారు.
22
వాళ్ళు ఎంత అడిగారు ఇప్పుడు? ఏ పోతు ఈ పోతుని అడిగారా?
ఈ పోతు 11.5 అడిగారు.
11.5కి. నువ్వేం చెప్పావు? 13 చెప్పినావా? 14. ఆహా, మరి 500లేగా నిలబడే వాళ్ళేమో, డబ్బులు ఎందుకు తిరిగిచ్చా?
ఆయన బాహ్రీ
ఆహా, ఓ వాళ్ళ కమిషన్ లా మళ్ళీ.
లేదన్నా.
ఇక్కడ వచ్చేసి అన్ని ఈ సైజులే ఉన్నాయండి ఎక్కువ శాతం. మేపుడు పిల్లలు కూడా ఉన్నాయి కొన్ని, ఒక 3 కట్టలో ఏమో ఉన్నాయి మేపుడు పిల్లలు. ఈ సైజులే ఉన్నాయి. వీటికి కూడా బేరం వచ్చారు. మూడు పోతులు పట్టుకున్నట్టున్నారు, చూద్దాం.
ఈ పోత ఒకటి వచ్చేసి 10,500 కొన్నారండి వీళ్ళు. 10,500 వీళ్ళు కొన్నారు. ఇవి ఎన్ని ఉన్నాయి? ఎవరివి తమ్ముడు? ఇవన్నీ 10. ఎంత చెప్పావు ఈ జత? జత 18. ఇవి వచ్చేసి జత 18,000గా చెప్పారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఈ ఇక్కడ మేపుడు పిల్లలు ఉన్నాయి, చూపిస్తా. ఇంకో ఇవి మేపుకోవడానికి ఉపయోగపడేటివి. ఇక్కడ ఎవరు లేరే. ఇవి ఎవరివి బాబాయ్?
ఏందమ్మా?
ఇవి ఎవరివి? ఎన్ని ఉన్నాయి ఇవి?
15 చెప్పాలి.
15. ఎంత చెప్పారు మొత్తం?
భయం ఇవ్వండి.
నేను కొన్న జత 14,500గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇవి మేపుడు పిల్లలు. ఇప్పుడు నుంచి మినిమం ఒక 3 నెలలు మేపుకుంటే 3 నెలలు 4 నెలలు కటింగ్కి వస్తాయి. 14,500గా చెప్పారు. మినిమం ఒక 4 నెలలు పూర్తిగా మేపాలండి వీటిని మేపుకుంటే, అప్పుడు కటింగ్కి వస్తాయి మనకి. ఇక్కడ ఒక కట్ట ఉంది, పెద్ద కట్ట. ఏ రేట్ చెప్తున్నారు, ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాము. ఎందుకు వాటిని కదిపిస్తావు చెప్పు?
అంటే వీడియోలో పడాలని,
వీడియోలో మంచిగా క్లారిటీ కనిపిస్తున్నాయి.
అంటే మీ తను పడాలని
జూమా? జూమ్ చేయకూడదు ఎప్పుడు. ఎందుకు?
చెప్పమాకు.
ఎన్ని ఉన్నాయి తమ్ముడు?
35.
35. ఎంత చెప్పావు రేటు?
23 చెప్పి 20 వేలు పడుతుంది. 20 పోతుంది.
20 పోతులా? మిగిలిన 10 15 మిగులుతున్నాయా? నువ్వు కట్ట మీద అయితే ఎంత చెప్పావు?
కట్ట మీద అయితే 22 వేలు చెప్పాను.
22. వాళ్ళు 20 లాక్కుంటే ఎంత చెప్పావు? 23. 1000 తేడా. కట్ట మీద అయితే మొత్తం కూడా 20,000 చెప్పారంటండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. పెద్ద కట్ట ఇదే, 35 పోతులంట. ఇవాళ నందిగామ మార్కెట్లోకి వచ్చిన పెద్ద కట్ట అయితే ఇది ఒకటే ఉంది, ఇంకేం లేవు. ఆ పెద్ద సైజులో అయితే మటుకు రేట్లు బాగా చెప్తున్నారు కదా, స్టార్టింగ్ లో చూపించా కదా. పెద్దవి కాదు చిన్నవి కాదు, ఈ సైజులే 24,000 చెప్పారు స్టార్టింగ్ లో. అక్కడ సేమ్ ఈ పోతులే అక్కడ ఉన్నాయి చూడు, 24,000 చెప్పారు.
చూసిస్తాను చెప్పండి. నెంబర్ కూడా పెట్టండి.
నెంబర్ చెప్తావా? ఓకే, అటు నిలబడు, అటు నిలబడు నానా, కనిపించవా?
5
ఈ తమ్ముడు మొత్తం 35 పోతులు, 35 పోతులండి ఇవి. ఒకవేళ పోతులు ఎవరికైనా నచ్చితే కావాలి అనుకుంటే ఎంతకిద్దాం అనుకుంటున్నావు చిన్న? మొత్తం
మొత్తం 19 అయితే ఇచ్చేస్తాను.
19,000 అయితే ఫైనల్ గా ఇస్తా అంటున్నారు. నెంబర్ చెప్తాడు, కాంటాక్ట్ అవ్వండి ఎవరికైనా కావాలి అని అంటే. చెప్పు నాన్న.
83
8367232030.
2320.
ఓకే, ఎవరికైనా కావాలి అని అంటే మేకపోతులు అయితే మొత్తం నలుపులు
ఎనీ టైం ఉంటాయి.
ఎప్పుడు కూడా ఉంటాయంట. మొత్తం నలుపులే. ఎవరికైనా కావాలి అని అంటే ఆ తమ్ముడికి కాల్ చేసి మాట్లాడుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక 5 పోతులు ఉన్నాయి, 6. ఎంత చెప్పారు బాబా ఇవి?
18,000.
18. ఇవి వచ్చేసి జత 18,000గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. పోతులు ఇవాళ వచ్చాయి కానీ కొనే వాళ్ళు అయితే ఎవ్వరూ లేరు. చాలా వరకు పోతులు ఉన్నాయి, ఉండడానికి పోతులు అయితే ఉన్నాయి. ఈ పోత వచ్చేసి వాళ్ళు 7.5 చెప్తున్నారు, వీళ్ళే 6,000కి అడిగారండి. చూడాలి ఎలా ఉంటుందని. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి తమ్ముడు ఇవి? 9. ఎంత చెప్పారు?
22,000 చదువుతుంది.
20 22?
2,000 చదువుతుంది.
22,000 ఒక్కొక్కటి వచ్చేసి 11,000గా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. చూడండి పోతులు ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి ఈ వారం పోతులు. కాకపోతే కొనే వాళ్ళు అయితే లేరు, పోతులు మట్టికే ఉన్నాయి ఉండడానికి. ఎన్ని ఉన్నాయి ఇవి?
7 సార్లు
7. ఎంత చెప్పారు ఇవి?
12.5 12.5 చెప్పారు.
ఒక్కొక్కటి 12.5. 25,000 జత చెప్పారు. ఇవి నాగపూర్ మేకపోతులండి, నాటు అయితే కాదు, నాగపూర్ మేకపోతులు. జత వచ్చేసి పోతులు నీట్గా బాగానే ఉన్నాయి. అదేంది ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఇవి?
12.
12. ఇవి ఎంత రేటు చెప్పారు? 22. జత వచ్చేసి 22,000గా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. అన్ని కూడా ఒకే సైజులు ఇందులో. ఒక్క కట్టన్న బేరం అయింది చూద్దామంటే అసలు ఎక్కడా కనిపించట్లేదు. అక్కడ వచ్చేసి ఒక పెద్ద మేకపోతుంది. ఏ సైజ్ చెప్తున్నారు? ఇవి ఎంత చెప్పారు జత?
28,000.
20?
8,000.
ఇవైతే జత 28,000 చెప్పారండి. రెండు, ఒకటి పెద్దది, ఒకటి కొంచెం సైజ్ చిన్నది. ఇది ఎంత చెప్పారు?
ఇచ్చే రేటు కదా, ఫైనల్ రేటు కదా. 24,000.
ఒక్కటి 24,000. ఈ పోత అయితే ఒక్కటి 24,000 చెప్పారు.
అడిగితే తగ్గిస్తారు రేటు.
ఎంతకు అడిగారు?
21.
21కి అడిగారు. 21కి అడిగారంట, ఇవ్వలేదు. పోత అయితే నీట్గా బాగుంది చూడ్డానికి.
ఇది యూట్యూబ్ మేడం.
ఇక్కడ వచ్చేసి కొన్ని ఎన్ని ఉన్నాయి ఇవి? ఎన్ని ఉన్నాయి?
6.
6. ఎంత చెప్పారు ఇవి రేటు?
ఒక్కొక్కటి 12,000 చెప్పు.
ఒక్కొక్కటి 12,000. 24,000 జత చెప్పారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది.
పోతులు రావడం వచ్చాయి, అందరూ కూడా సైలెంట్ గా ఉన్నారు. చెప్తున్నారు రేట్లు, కానీ కొనే వాళ్ళైతే ఎవ్వరు లేరు. ఏందనంటే వాళ్ళల్లో వాళ్ళే ఏదో మాట్లాడుకుంటా ఉన్నారు, కానీ కొనే వాళ్ళైతే ఎవ్వరు రాలేదండి. ఓకే, మేకపోతులు రేట్లు ఎట్లున్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.